కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. బుధవారం ఉదయం విఐపి విరామ సమయంలో high court justice V Gopalakrishnarao, cinema director Sailesh Kolanu వేరువేరుగా స్వామివారి సేవలో దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు அறிவிப்பு. తిరుమలயில் వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం సామాజిక మాధ్యమాల.
దర్శనం చాలా బాగా జరిగింది. కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాను. సో వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ గురించి వచ్చాం. So very very positive start for the next project. Thank you, thank you so much. Details చెప్తాను నేను, బట్ మన సితారా ఎంటర్టైన్మెంట్స్కి చేస్తున్నాను, నాగవంశీ గారికి చేస్తున్నా. సో hero ఎవరు ఏంటనేది అనౌన్స్మెంట్ అప్పుడు చెప్తాను.